నమస్తే ఫ్రెండ్స్, నేను మీ చాణక్య గురు. మనము చాణక్య నీతి శాస్త్రంలోని ముఖ్యమైనటువంటి సూత్రాల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు మరో ముఖ్యమైనటువంటి సూత్రంతో నేను మీ ముందుకు రావడం జరిగింది. అదేమిటనగా, ఒక వ్యక్తి తన కుటుంబాన్ని ఎటువంటి ప్రదేశంలో నివాసాన్ని ఏర్పరచుకోవలసి ఉంటుంది అని చెప్పబడినటువంటి సూత్రం. ఈ సూత్రాన్ని అనుసరించి ఒక వ్యక్తి తన కుటుంబాన్ని ముఖ్యంగా ఐదు లక్షణాలు కలిగి ఉన్నటువంటి ప్రదేశంలో నివాసాన్ని ఏర్పరచుకోవలసి ఉంటుంది అని చెప్పబడింది. ఇందులో మొదటి సూత్రం ప్రకారం వ్యక్తికి ఏదైనా ఆపదలు సంభవించినప్పుడు ధన సహాయాన్ని అందించేటువంటి ఒక ధనికుడు ఆ ప్రదేశంలో ఉండవలసి ఉంటుంది అని చెప్పబడింది. ఇక రెండవ సూత్రాన్ని అనుసరించి వ్యక్తికి ఎటువంటైనా రోగాలు ప్రాప్తి సంభవించినప్పుడు ఆ రోగాల బారి నుంచి రక్షించగలిగేటువంటి వైద్యుడు అందుబాటులో ఉండినటువంటి ప్రదేశంలో మాత్రమే తన నివాసాన్ని ఏర్పరచుకోవలసి ఉంటుంది అని చెప్పబడింది. ఇక మూడవ సూత్రాన్ని అనుసరించి వ్యక్తికి తన ప్రదేశంలో ధార్మికతను కలిగి ఉన్నటువంటి, న్యాయ విచక్షణను కలిగి ఉన్నటువంటి వ్యక్తి కలిగి ఉంటూ న్యాయ అన్యాయాలను పరీక్షిస్తూ ఉన్నటువంటి ఒక రాజు వంటి వ్యక్తి, అంటే ఒక నాయకుడిని కలిగి ఉన్నటువంటి ప్రదేశంలో మాత్రమే వ్యక్తి నివాసాన్ని కలిగి ఉండవలసి ఉంటుంది అని చెప్పబడింది. ఇక నాలుగవ నియమాన్ని అనుసరించి వ్యక్తి తన పిల్లలకు కానీ తన కుటుంబానికి కానీ విద్యను అందించగలిగేటువంటి ముఖ్యమైనటువంటి విద్యాలయాలు అందుబాటులో కలిగి ఉన్నటువంటి ప్రదేశంలో మాత్రమే వ్యక్తి తన నివాసాన్ని ఏర్పరచుకోవలసి ఉంటుంది అని చెప్పబడింది. ఐదవ నియమాన్ని అనుసరించి వ్యక్తి తన వ్యవసాయాన్ని చేసుకొనుటకు నదీ ప్రవాహం దగ్గరగా ఉన్నటువంటి ప్రదేశంలో మాత్రమే నివాసాన్ని ఏర్పరచుకోవలసి ఉంటుంది అని చెప్పబడింది. ఈ ఐదు లక్షణాలు కలిగి ఉన్నటువంటి ప్రదేశంలో మాత్రమే నివాసాన్ని ఏర్పరచుకోవలసి ఉంటుందని, ఈ ఐదు లక్షణాలు లేనటువంటి ప్రదేశంలో ఎటువంటి పరిస్థితులలో నివాసాన్ని ఏర్పరచుకోకూడదు అని చెప్పబడింది. అర్థమైందనుకుంటున్నాను. మరో ముఖ్యమైనటువంటి సూత్రంతో మళ్ళీ కలుస్తాను. మీ చాణక్య గురు. నమస్కారం.